మీరు సబ్జెక్టే రివిజన్ చేస్తారు, కానీ నేనేం చెప్తున్నా అంటే మోడల్ పేపర్ నువ్వు చేసినటువంటి దాన్ని కూడా రివిజన్ చేయమని చెప్తున్నాను. ప్రీవియస్ పేపర్లన్నీ కూడా ఒక్కసారి చేసిన తర్వాత మళ్ళీ దానికి రివిజన్ చేయాలి. అప్పుడు సబ్జెక్ట్ పైన కమాండింగ్ ఉంది. నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ప్రిపరేషన్లో మన ప్లాన్ అనేటువంటిది కరెక్ట్ లేకుంటే ప్రిపరేషన్ గందరగోళంగా మారి ప్రిపరేషన్ మధ్యలోనే మనం వదిలిపెట్టాల్సినటువంటి చాలా సందర్భాలు అయితే మనకి ఎదురవుతాయండి. కాబట్టి ప్రిపరేషన్లో మనము ప్రీవియస్ పేపర్లు మనము ఎప్పుడు చదవాలి, ప్రాక్టీస్ బిట్స్ మనము ఎప్పుడు చేయాలి, గ్రాండ్ టెస్టులు మనము ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలి, వాటిని ఏ రకంగా చేస్తే మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఒక స్ట్రాటజీ ప్రకారము ఒక ప్లాన్ ప్రకారము నడుస్తేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలమండి. కాబట్టి మెయిన్గా మనం చదువుతున్నప్పుడు చాలామంది ప్రీవియస్ బిట్స్ తీసి ఎమ్మడే చూస్తూ ఉంటారు. కాబట్టి అలా చెయ్యొచ్చా సార్ అని చాలామంది అడుగుతున్నారండి. కాబట్టి ఈ వీడియోలో అసలు ప్రిపరేషన్లో మన యొక్క practice papers, previous papers, grand టెస్టుల గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మెయిన్గా మనము టెట్ కానీ అదేవిధంగా డిఎస్సి ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు మెయిన్గా ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఏముందంటే ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది వేసుకొని ఉంటారు. ఆ ప్లాన్ ప్రకారం చదువుతూ ఉంటారు. మీరు మెయిన్గా గ్రాండ్ టెస్టులు 3 సార్లు రివిజన్, 4 సార్లు రివిజన్ చేసిన తర్వాత మాత్రమే గ్రాండ్ టెస్టులకు వెళ్ళాలి. మనం ఏం చేస్తాము, ఒక్కసారి రివిజన్ అయిపోతేనే ఇంకా గ్రాండ్ టెస్టులకు వెళ్ళిపోతాం. అందులో సరిగా మనకు కమాండింగ్ రాదు, మార్కులు తక్కువ వస్తాయి, డీలా పడిపోతామండి. కాబట్టి బాగా కమాండింగ్ వచ్చినప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్కు వెళ్ళిపోయే ముందు మనం ఏ రకంగా అయితే కాన్ఫిడెన్స్గా ఉంటామో గ్రాండ్ టెస్టులు రాసే ముందు అలాంటి కాన్ఫిడెన్స్ నీలో ఉంటేనే గ్రాండ్ టెస్టులు అటెంప్ట్ చేయాలి. లేకుంటే ప్రిపరేషన్ అనేటువంటిది ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుందండి. కాబట్టి మొదటిది. రెండోది ఏం చేయాలంటే ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చూడండి. మీరు ఎప్పుడైతే చదువుతూ ఉన్నారో, చదువుతూ ఉన్నప్పుడు కామన్గా ఒక టాపిక్ అయిపోయింది. ఒక టాపిక్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్కి సంబంధించినటువంటి ఆ టాపిక్కి సంబంధించినటువంటి ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో ఆ క్వశ్చన్స్ను ఎలా అడిగారనేటువంటిది మనము దానికి ప్రాక్టీస్ చేయొచ్చండి. కానీ ప్రాక్టీస్ పేపర్స్ మొత్తం చేయడానికి మాత్రం అస్సలు ప్రయత్నం చేయొద్దు. మళ్ళీ చెప్తున్నా, గ్రాండ్ టెస్టులేమో ఫైనల్గా చేయాలని చెప్తున్నాను నేను. కానీ దానికంటే ముందు మనము ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు టాపిక్ వారీగా ప్రాక్టీస్ టెస్టులు అనేటువంటిది రాస్తాము. యాజ్ వెల్ యాజ్ దాంతో పాటుగా మళ్ళీ ఆ టాపిక్లో అడిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ రకంగా అడిగారు అనేటువంటిది మనము అప్పుడే మనం ఒకసారి దానికి చూస్తే మనకు క్వశ్చన్ యొక్క అంటే ఏ రకంగా అడిగారు, ఇంత డెప్త్గా అడిగారు, ఎక్కడి నుంచి అడిగారు అనేటువంటిది తెలుస్తుంది. అప్పుడు వాటిపైన ఫోకస్ చేయొచ్చండి. ఈ రెండు విషయాలేమో మనం టాపిక్ చదువుతున్నప్పుడే చేయాలండి. కానీ గ్రాండ్ టెస్టులు కావచ్చు, అదే రకంగా ప్రీవియస్ మోడల్ పేపర్స్ మొత్తం ఉంటాయి కదా కామన్గా, అవన్నీ కూడా ఫైనల్గా చేయాలండి. 2-3 సార్లు రివిజన్ అయిపోయిన తర్వాత వాటి జోలికి వెళ్ళడం అనేటువంటిది మంచిది. లేకుంటే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఒకసారి చదివేశామండి, ఇంకా ప్రీవియస్ పేపర్ జోలికి వెళ్ళిపోతాం. ప్రీవియస్ పేపర్లు ఏ రకంగా చూడాలి అంటే మనం చదువుతూ ఉన్నప్పుడు దాదాపుగా మనం చదివేటువంటి టాపిక్ అనేటువంటిది అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చేయాలి, ఆ టాపిక్కి సంబంధించిందే చేయాలి. తర్వాత ఆ టాపిక్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లో మనకు బిట్స్ ఏమైనా అడిగాడా అనేటువంటిది ఈ రెండు ఇక్కడనే కంప్లీట్ చేసుకుంటాం. కాబట్టి ప్రాక్టీస్ అయిపోతుంది ప్రాక్టీస్ బిట్స్ వల్ల. అదేవిధంగా ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్ అడిగారు అనేటువంటిది ఈ రెండు విషయాలు అయితే తెలిసిపోతాయి మనకు. ఫైనల్గా రెండే రెండు విషయాలు ఏంటంటే ఫైనల్గా మనము గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది రాయాలి. తర్వాత మనము దాంతో పాటుగా ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసాం కాబట్టి ఆ గ్రాండ్ టెస్ట్ ఆధారంగా మళ్ళీ వాటిని చూడాలండి. చాలా మంది ఒకసారి చదివేస్తారు, ప్రీవియస్ పేపర్ వదిలిపెడతారు, కానీ పేపర్ మొత్తం ఒకసారి మళ్ళీ చూడాలండి. ఎందుకంటే ఒక్కసారి మళ్ళీ మనం దానికి చదివి ఆన్సర్ చేస్తే సబ్జెక్టు మొత్తం రివిజన్ అవుతుంది. మనకున్నటువంటి టెట్ కావచ్చు, డిఎస్సికి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్ మనకు మళ్ళీ రివిజన్ అయిపోయినట్టు అవుతుంది. కాబట్టి ఒక్కసారి ప్రాక్టీస్ చేసి వదిలిపెడతారండి మీరు, కానీ ప్రాక్టీస్ చేసిన ఎగ్జామే మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. మళ్ళీ ఇంకో ఎగ్జామ్ ప్రాక్టీస్ చేస్తాము, అందులో మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేయాలి. దానికంటే ఒక ఎగ్జామ్ ప్రాక్టీస్ చేస్తే సగానికి సగం మనకు మార్కులు పోయినా కానీ మళ్ళీ దానికి రివిజన్ చేయడం అనేటువంటి జరిగితే తప్పకుండా 100% అందులో మనకు మార్క్స్ వస్తాయి. దానికి సంబంధించినటువంటి దాదాపుగా మనకు ఉన్నటువంటి దాంట్లో దాదాపు 80 మార్కులకు 80 అంటే కామన్గా 160 క్వశ్చన్లకు 160 కాన్సెప్ట్లు అనేటువంటిది డిఎస్సిలో మనకు తెలుస్తుంది. కాబట్టి మనము చదివేటువంటి విధానం అనేటువంటిది కరెక్ట్ ఉండాలండి. ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది వేసుకుంటారు, ప్రాక్టీస్ అనేటువంటిది బిట్స్ అనేటువంటిది టాపిక్ వైజ్గానే చేసుకోవాలండి. దాని ఆధారంగా ప్రీవియస్ బిట్స్ ఏమైనా అడిగారు టాపిక్లో అక్కడనే పూర్తి చేసుకోవాలి. గ్రాండ్ టెస్టులు అదే రకంగా దానికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ గ్రాండ్ టెస్టులు ఏవైతే ఉన్నాయో అంటే ప్రీవియస్ పేపర్ మొత్తం మళ్ళీ రివిజన్ చేయాలి. మీరు సబ్జెక్టే రివిజన్ చేస్తారు, కానీ నేనేం చెప్తున్నా అంటే మోడల్ పేపర్ నువ్వు చేసినటువంటి దాన్ని కూడా రివిజన్ చేయమని చెప్తున్నాను. ప్రీవియస్ పేపర్లన్నీ కూడా ఒక్కసారి చేసిన తర్వాత మళ్ళీ దానికి రివిజన్ చేయాలి. అప్పుడు సబ్జెక్ట్ పైన కమాండింగ్ ఉంది. దాదాపు ఒక 8 నుంచి 10 గ్రాండ్ టెస్టులు ప్రీవియస్ పేపర్లు కలుపుకొని నువ్వు చేస్తే 100% సబ్జెక్ట్ అనేటువంటిది కమాండింగ్ వస్తుంది. ఎలాంటి అవకాశం అనేటువంటిది ఉండదు బిట్టు పోవడానికి. సో మీ ప్రిపరేషన్లో ఈ రకంగా చేర్చుకుంటే 100% యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించి తీరుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిఎస్సికి సంబంధించింది, అదే రకంగా టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ పార్ట్ వరకు ఫ్రీగా అందిస్తున్నాను కాబట్టి వాటిని తప్పకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. షార్ట్ కట్ కోర్స్ తోటి తెలుగు మీడియం వాళ్ళు నా టార్గెట్, ఎవరైతే కోచింగ్ వెళ్ళలేరో వాళ్ళు నా టార్గెట్. కాబట్టి కోచింగ్ వెళ్ళినా సరే ఇంగ్లీష్ అంటే భయం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జీవితంలో జయం రాదు. ఆ జయం అనేటువంటిది రావాలంటే తప్పకుండా భయాన్ని తీసేటట్టుగా మన ఇంగ్లీష్ క్లాస్ను ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.